నుంచి ఈ సంఘంలో మరి స్థాపించినప్పటి నుంచి అనుబంధం నాతో ఉంది కనుక వాళ్ళు నన్ను వదిలిపెట్టలేదు, నేను వారిని కూడా వదిలిపెట్టకుండా ప్రతి సంవత్సరము ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ యొక్క కూడికలకు రావడము, మీ అందరితో దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి దేవుడిచ్చినటువంటి ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. వాక్య భాగంలోనికి మనం వెళ్దాం. ఒకసారి మనం చూసినట్లయితే యోహాను గారు రాసినటువంటి మూడవ పత్రిక చేస్తాను, వాక్యం చెప్పు. మూడవ పత్రిక రెండవ వచనం ఒకసారి మనం చదువుకుందాం.
ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను.
ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయంలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని వల్లరా, మనం చదువుకున్నటువంటి లేఖన భాగంలో మనం చూసినట్లయితే నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయంలోనూ వర్ధిల్లుచుండవలనని కోరుచున్నానని ఇక్కడ యోహాను గారు రాసినట్లుగా మనం చూస్తాం. అయితే మన ఆత్మ దినదినము వర్ధిల్లవలసిన, ఆత్మ వర్ధిల్లితేనే మన అన్ని విషయంలోనూ వర్ధిల్లగలుగుతాం. ఆత్మ వర్ధిల్లలేకపోతే మన మిగతా విషయాల్లో మనం ఎన్ని విధాలుగా మనం వర్ధిల్లినా దానివల్ల మనకి ఏమాత్రము ప్రయోజనము లేదు కదా. మరి ఆత్మ వర్ధిల్లడానికి మనం ఏం చేయాలి? ఆత్మ వర్ధిల్లడానికి ఏ విధమైనటువంటి ఆటంకాలు ఉన్నాయా అనేటువంటి విషయంలో మనం ఒకసారి దేవుని వాక్యంలోనికి మనం వెళ్ళి చూద్దాం. మనము భౌతికంగా మనం చూసినట్లయితే మన పిల్లలు మరి పుట్టినప్పుడు మరి దినదినము మరి ఆ సంవత్సరం ఆ సంవత్సరం వాళ్ళు ఎదుగుతూ ఉంటారు, భౌతికంగా ఎదుగుతూ ఉంటారు. ఒకవేళ ఎదగలేని పక్షంలో మనకి ఎంత ఆందోళన ఉంటుంది, ఏంటి బిడ్డ పెరగట్లేదు, పుట్టినప్పుడు ఎలాగ ఉన్నాడో అలాగే ఉన్నాడు అనేటువంటి ఆందోళనకు మనము గురి అవుతాం. ఆందోళనకు గురి అయిన తర్వాత మనం అలాగే ఉంటామా? ఉండం కదా. మనం ఏం చేస్తాము? ఈ బిడ్డ ఎదగకపోవడానికి కారణం ఏంటని మనం తెలిసినటువంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏం చేస్తాము? డాక్టర్లకు చూపిస్తాం. ఏ లోపం ఉంది ఈ బిడ్డకు, ఎదుగుదల లేదు అన్నప్పుడు మనం ఆలోచన చేసి డాక్టర్ల యొక్క సలహాలు తీసుకొని ఈ బిడ్డకి లోపం ఉంది కాబట్టి బిడ్డ ఎదుగట్లేదు, ఈ లోపంని తీసివేయాలంటే మరి ఏ విధమైనటువంటి మెడిసిన్స్ మనం ఇవ్వాలి, ఏ విధమైనటువంటి ట్రీట్మెంట్ కావాలి అనేది మనం ఏం చేస్తాము? ఆ డాక్టర్ నుండి వింటాం.
వినిన తర్వాత మాట్లాడుకోరుకుంటామా? ఏదో డాక్టర్లు చెప్పారులే అలా అంటారులే అని మనం ఊరుకోలేము. ఏం చేస్తాము? ఆ కావాల్సినటువంటి ఆ ట్రీట్మెంట్ మనం ఇప్పించి ఎంత ఖరీదైనప్పటికీ కూడా, ఎంత కష్టంతో కూడినటువంటి కూడా ఆ ట్రీట్మెంట్ మనం ఇప్పించి ఆ బిడ్డ ఎదగడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా మనము చేస్తూ ఉంటాం. అది తల్లిదండ్రులుగా మనకు బాధ్యత. బిడ్డలను కన్న తర్వాత వాళ్ళను పోషించవలసినటువంటి బాధ్యత. కాబట్టి దేవుడు కూడా ఆలోచన చేస్తున్నాడు, రక్షణ పొందుకున్నటువంటి బిడ్డలు దినదినము ఆత్మీయంగా ఎదుగుతున్నారా లేదా, ఆత్మలో వర్ధిల్లుస్తున్నారా లేదా అనేటువంటిది ఆలోచన ఆయనకు కలుగుతుంది. ఒకవేళ ఆత్మలో వర్ధిల్లకుండా మనం అలాగే ఉన్నట్లయితే ఆత్మీయ జీవితాలు ఎక్కడ వేసినటువంటి గొంగలు అక్కడే ఉన్నది అన్నట్టు సంధానం ఉన్నట్లయితే ఆ పరలోకపు తండ్రి మనల్ని చూసి సంతోషించడు. కాబట్టి రక్షణ పొందుకున్నటువంటి బిడ్డలైనటువంటి మనము దినదినము ఆత్మీయంగా అభివృద్ధి చెందవలసినటువంటి అవసరత ఉన్నది. కాబట్టి ఆ దిశగా మనము ఆలోచన చేయవలసిన వారంగా ఉంటున్నాం. ఇక్కడ రక్షణ పొందుకున్నటువంటి వారు ఉన్నారు, కొంతమంది ఇంకా రక్షణలోనికి రాలేనటువంటి వారు కూడా ఉన్నారు మన మధ్య. కాబట్టి రక్షణ పొందుకున్నటువంటి బిడ్డలకు మరి ఏంటి ఆటంకాలు, ఎదగకుండా ఉండడానికి కారణాలు ఏంటి అని ఒకసారి మనము బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి మనం చూసినప్పుడు యోబు గారు రాసినటువంటి గ్రంథము యోబు గ్రంథంలోకి వెళ్ళి మనం ఒకసారి ఆలోచన చేద్దాం. కొన్ని కారణాలు ఈరోజు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యోబు గ్రంథము 22వ అధ్యాయము 23వ వచనం.
సర్వశక్తుని వైపు నీవు తిరిగి ఎడల నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరంగా తొలగించిన ఎడల,
నీ గుడారములో నుండి దుర్మార్గమును
దూరముగా
దూరముగా తొలగించినడలా నీవు అభివృద్ధి పొందుదువు.
తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు.
నీ గుడారం అంటే మన దేహం ఏంటమ్మా? ఒక గుడారము. ఈ గుడారంలో దుర్మార్గత అనేటువంటిది ఉన్నట్లయితే మనము ఎంత మాత్రం అభివృద్ధి చెందడానికి ఆస్కారము ఉండదు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, నువ్వు అభివృద్ధి పొందాలంటే నీ గుడారంలో ఉన్నటువంటి ఆ దుర్మార్గతను తీసివేసుకున్నప్పుడు నీవు అభివృద్ధి పొందుతావు అని చెప్తున్నాడు. రెండు మార్గాలు మనకు కనపడతాయి. దుర్మార్గానికి ఆపోజిట్ వాడండి, దుర్మార్గానికి ఆపోజిట్ వాడు ఏంటి? సన్మార్గం. దుర్మార్గము, సన్మార్గము.
దుర్మార్గం అనేటువంటిది అపవాదికి చెందినది అయితే, సన్మార్గం అనేటువంటిది దేవునికి సంబంధించినటువంటిది. ఒకవేళ దుర్మార్గముగా మనం జీవించినట్లయితే దేవునికి వ్యతిరేకమైనటువంటి బిడ్డలుగా మనం మారిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి దుర్మార్గము దాన్ని మనము వదిలివేయాలి. ఆనాడు ఇశ్రాయేలు జనాంగానికి చెప్తాడు యిర్మీయా ద్వారా. చూద్దాం ఒకసారి యిర్మీయా గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనం.
నీ ప్రజలతో నీవిట్లనుము, యెహోవా సెలవిచ్చినదేమనగా, జీవ మార్గమును మరణ మార్గమును నేను మీ ఎదుట పెట్టుచున్నాను.
అక్కడ నీ ప్రజలతో నీవిట్లనుము, యెహోవా సెలవిచ్చినదేమనగా జీవ మార్గమును మరణ మార్గమును నేను మీ ఎదుట పెట్టుచున్నాను. ఏ మార్గాలు పెట్టాడంటే దేవుడు?
జీవ మార్గమును మరణ మార్గము.
జీవ మార్గము, మరణ మార్గము. నువ్వు జీవ మార్గంలో నువ్వు వెళ్ళినట్లయితే, నువ్వు జీవించే మార్గంలో మనం ఉన్నట్లయితే దేవుడు అనుగ్రహించబోయే నిత్య రాజ్యంలో మనం ప్రవేశిస్తాము, నిత్య మహిమలో పాలు పంపులు పొందుదాము, నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటాం. జీవ మార్గానికి మరో మన మాట ఏంటంటే పరలోకంలోనికి మనము ప్రవేశించే అవకాశం ఉంటుంది. ఒకవేళ అదే మరణ మార్గంలో ప్రయాణం చేస్తే మన ఆత్మలు నశించిపోయి నిత్య నరకాగ్ని దండానికి గురయ్యేటటువంటి ప్రమాదం ఉంది. ఆ నిత్య నరకాగ్ని దండంలోకి వెళితే, అగ్ని ఆరని పురుగు సావనటువంటి ఆ ప్రదేశానికి వెళ్ళినట్లయితే మనము ఎంతగానో బాధపడవలసి వస్తుంది, దుఃఖపడవలసి వస్తుంది. అది దేవునికి ఇష్టం. అందుకే దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆయుష్కాలంలోనే అని చెప్తున్నాడు, జీవ మార్గము మరణ మార్గము మీ ఎదుటి ఉంచాను, మీరు ఏ మార్గాన్ని ఎంచుకోవాలో దాన్ని మీరు ఎంచుకోవాల్సినటువంటి మరి ఆ అవకాశాన్ని మీకు ఇచ్చాను అంటున్నాడు. జీవ మార్గంలోకి వెళ్ళినట్లయితే దేవుడు అనుగ్రహించబడే పరలోకంలోనికి వెళ్తాము. మరణ మార్గాన్ని మనం అనుసరించినట్లయితే నిత్య నరకాగ్ని దండానికి వెళ్తామని ముందే దేవుడు మనకు చెప్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని వల్లారా, జీవ మార్గంలో మనము వెళ్ళడానికి ప్రయత్నించిన దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆయుష్ కాలంలోనే మనము దాని మార్గంలో నడుచుకోవాల్సిన వారు అంటున్నాం. అదే యిర్మీయా అంటున్నాడు చూడండి, అక్కడ యిర్మీయా గ్రంథము 6వ అధ్యాయం 16వ వచనంలో, 6వ అధ్యాయము 16వ వచనంలో
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గముల గురించి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో మీరు నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును.
మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును.
పురాతన మార్గముల గురించి మనం ఏం చేయమంటున్నాడైనా? విచారణ చేయమంటున్నాడు. ఏది నీకు మేలుకరమైనటువంటి మార్గము అని తెలుసుకొని విచారించి దానిలో నడుపుతే మనకేమవుతుందంట? మేలు కలుగుతుంది. అక్కడ కూడా మనకే అవకాశం ఇచ్చాడు.
ఏది నీకు మేలుకరమైనటువంటి మార్గము, ఆ మార్గంలో నీవు నడిచినట్లయితే నీ జీవితానికి మేలు కలుగుతుంది అని అక్కడ చెప్తున్నాడు. ఇంకా అంత మాత్రమే కాక ఇంకా కొంచెం ముందుకెళ్ళి దేవుడు ఏం చేశాడంటే, ఇంకా వీళ్ళకి అర్థం కావాలి, ఎలా కావాలి, అర్థం అవ్వాలని తెలియజెప్పడానికి చూడండి యోహాను సువార్త 14వ అధ్యాయము, యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనం.
యేసు నేనే మార్గమును,
నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు.
సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు.
ఇక్కడ ఇంకా చాలా క్లియర్గా చెప్పాడు దేవుడు. మనం ఆయన దగ్గరికి చేరాలంటే దేవుడు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుని లోకానికి పంపించాడు. ఆయన ఎక్కడ ఉండవలసినటువంటి వాడు? ఆయన పరలోకంలో ఉంటూ నిత్యము కోటాను కోట్ల దేవదూతల మధ్య పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానముల మధ్య నిరంతరము కొనియాడబడుతున్నటువంటి ఆ యేసుక్రీస్తు ప్రభువు ఆ పరలోకాన్ని వదిలిపెట్టి భూమి మీదకి ఎలా వచ్చాడు? మనిషిని పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని రిక్తునిగా ఈ భూమి మీదకి వచ్చి నీ కొరకు నా కొరకు కలువరి శిలువలో మరణము పొంది దేవుని యొద్దకు వెళ్ళడానికి ఒక మార్గాన్ని ఏర్పాటు చేసి ఉంటున్నాడు. అందుకే యేసు ప్రభు ఈ లోకంలో జీవించినప్పుడు నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవరు కూడా తండ్రి వద్దకు రాలేడు. మన అంతిమంగా చేరవలసింది ఎక్కడికి? పరలోకంలో ఉన్నటువంటి దేవుని వద్దకే వెళ్ళాలి. ఎందుకంటే మనం పరలోకం నుండి వచ్చినటువంటి వాళ్ళమే. దేవుడు పంపించక మనం కోరుకుంటే ఈ భూమి మీదకి మనం రాలేదు. దేవుడు చిత్తం ప్రకారము, దేవుని యొక్క సంకల్ప ప్రకారము ఈ భూమి మీదకి మనం వచ్చాం. ఆయన కొంత మనకు ఆయుష్కాలం ఇచ్చాడు. ఆ ఆయుష్కాలంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, నేను ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాను, నేను ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాను, మరలా నేను ఎక్కడి నుంచి వచ్చాను, మనము ఒకసారి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరలా నేను ఎక్కడికి వెళ్ళిపోవాలి? శాశ్వతంగా జీవించడానికి అయితే దేవుడు మన ఈ భూమి మీదకి పంపించలేదు. దేవుడు కొంత మనకు ఆయుష్కాలం ఇచ్చాడు. ఆయుష్కాలం కూడా ఎక్కడ నిర్ణయించాడు? తల్లి గర్భంలోనే నిర్ణయించాడు. 139 కీర్తన 14 వచనం మనం చూసినట్లు, 14 నుంచి 16 వచనాలు మనం చూసుకున్నప్పుడు అక్కడ తల్లి గర్భం నుండే మనల్ని నిర్మాణం చేసి అక్కడే మన ఆయుష్కాలాన్ని ఆయన నిర్ణయించాడు. ఎన్ని దినములు మనం జీవిస్తామో అక్కడే నిర్ణయము చేసి ఉంటున్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని వల్లరా, దేవుని యొక్క సంకల్పం ఏంటంటే, ఈ భూమి మీదకి మనల్ని పంపించిన తర్వాత మన ఈ లోకంలో యాత్ర మనం పూర్తి చేసుకుని మరలా దేవుడు అనేటువంటి నిత్యరాజ్యంలోనికి ప్రవేశించాలి, నిత్యమహిమలో పాలుపంపులు పొందాలి, నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవాలి. కానీ అలా జరగకుండా అపవాది అనేకమైనటువంటి తంత్రములు కల్పిస్తూ మరి ఆ సన్మార్గాన్ని వదిలిపెట్టి, దేవుని మనకు చూపించినటువంటి ఆ జీవ మార్గాన్ని వదిలిపెట్టి మనల్ని ఏమేం చేస్తున్నాడంటే ఆ మరణ మార్గంలోనికి తీసుకొని వెళ్ళిపోతున్నాడు.
తీసుకుని వెళ్ళిపోతున్నాడు. కాబట్టి ఆ విషయాన్ని మనము ఈ రాత్రికాల సమయంలో తెలుసుకున్నటువంటి వారంగా ఉండాలి. మరి దుర్మార్గత మనలో ఏమాత్రం ఉన్నట్లయితే, చెడు మార్గము, దుర్మార్గం అన్న చెడు మార్గం, అది అపవాది కలిగించినటువంటి మార్గము. ఆ అపవాది కలిగించినటువంటి మార్గం నుండి మనం తొలగిపోయి దేవుడు కలిగించినటువంటి ఆ నిత్య జీవ మార్గంలోనికి రావాల్సినటువంటి వారంగా ఉంటున్నాం. ఒకవేళ వచ్చిన తర్వాత కూడా ఆ దుర్మార్గత మనలో కొనసాగుతున్నట్లయితే దేవుడు అనుగ్రహించబోయే నిత్యరాజ్యంలో మనం కోల్పోయే అర్హతను కోల్పోతాము. ఆ విషయాన్ని మనము గ్రహించవలసినటువంటి వారం ఉంటాం. మొట్టమొదటి ఆటంకం ఏంటంటే మనం ఆత్మ అభివృద్ధి చెందకపోవడానికి దుర్మార్గత అనేటువంటి విషయాన్ని మనము గ్రహించవలసినటువంటి వారుగా ఉంటున్నాము. ఇక రెండవదిగా మనం చూసినప్పుడు మరొకటి కోపము. కోపము రక్షించబడినటువంటి పిల్లల్లో సైతము నేటికి ఈ కోప స్వభావము తగ్గటం లేదు. కాబట్టి ఈ కోప స్వభావము దేవునికి మనల్ని దూరము చేస్తుంది. కోపము పాపము అని కూడా గ్రంథం చెప్తుంది. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 26వ వచనం చూద్దాం.
కోపపడుడి గాని పాపము చెయ్యకుడి, చెయ్యకుడి.
పాపము చేయకుడి. కోపం అంట ఏంటంటే అది పాపము ఉంటుంది. కోపము పాపము కాబట్టి మనం ఏం చేయాలంట? కోపాన్ని వదిలిపెట్టాలంటే కిందకి వెళ్ళి మనం చెప్తున్నాడు చూడండి ఇక్కడ, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు.
సూర్యుడు అస్తమించు మీ కోపం నిలిచి ఉండకూడదు. అపవాదికి చోటు ఇయ్యకుడి.
నిలిచి ఉంటే ఏమవుతుంది? అపవాదికి మనం చోటు ఇచ్చినట్లు అవుతుంది. ఉదయకాల సమయంలో మీరు ఒకరి మీద ఒకరు ఎవరైనా కోపపడి ఉన్నట్లయితే, భార్య భర్త మీద కానీ, భర్త భార్య మీద కానీ, పిల్లల తల్లిదండ్రులు పిల్లల మీద కానీ, పిల్లలు తల్లిదండ్రుల మీద కానీ, స్నేహితుల్లో కానీ, బంధువుల్లో కానీ, రక్త సంబంధికులు మనం ఎవరైనా కానీ ఎవరి మీద మన కోప స్వభావాన్ని మనము ప్రదర్శించినట్లయితే, కోపాన్ని చూపించినట్లయితే, ఆ కోపాన్ని ఏం చేసుకోవాలంట? సాయంత్రము సూర్యుడు అస్తమించే సమయంలో ఆ కోపాన్ని మనము వదిలిపెట్టేయాలి. ఆ కోపాన్ని మనం వారి మీద కంటిన్యూ చేయకూడదు, ప్రదర్శించకూడదు. దాన్ని ప్రదర్శిస్తే ఏమంటుంది? కోపం ఏమవుతుందంట? ఆగ్రహంగా మారిపోతుంది. ఆగ్రహంగా మారిపోయి జరగరాని దుష్కార్యములు చేయడానికి కారణమవుతుంది. కాబట్టి దాన్ని విడిచిపెట్టాలి అంటున్నాడు. అదే 31 వచనంలో మనం చూసినట్లయితే అక్కడ చెప్తున్నాడు, సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు ఏం చేయాలి?
సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి, విసర్జించు.
విసర్జించాలి, విసర్జించాలి అని చెప్తూ క్రింద అంటున్నాడు చూడండి, ఒకని ఎడల ఒకడు
ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి.
కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుకొనుడి.
క్షమించుడి.
కాబట్టి కోపము మనల్ని దేవుని వద్దకు చేర్చడానికి ఒక ఆటంకం అయిపోతుంది. రక్షణ పొందుకున్న వారికి సైతం చెప్తున్నాను నేను. రక్షణ పొందుకున్నటువంటి వారి సైతము మనం కూడా అటువంటి కోప జీవితాన్ని మనం కలిగి ఉన్నట్లయితే కోపము పాపం అంటుంది. ఆ కోపము దేవునికి మనల్ని దూరము చేస్తుంది అంటున్నాడు. సామెతల గ్రంథము 20 అధ్యాయము 3వ వచనం. అంతకంటే ముందుగా యాకోబు గ్రంథము, యాకోబు 1:20, యాకోబు రాసిన పత్రిక 1:20లో మనం చూసినట్లయితే, ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు.
నెరవేర్చదు.
కాబట్టి దేవుని నీతిని నెరవేర్చాలంటే మనము కోపిష్ఠులుగా మనము ఉండకూడదు. కోపిష్ఠులుగా ఉండకూడదు. కోప స్వభావాన్ని మనము వదిలిపెట్టవలసినటువంటి వారుగా ఉంటున్నాము. అలాగే కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం.
ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులను వీటన్నిటిని విసర్జించుడి.
కోపము, ఆగ్రహము, మీ నోట వీటన్నిటిని కూడా ఏం చేయాలంటే మనం విసర్జించుడి.
విసర్జించుడి.
ఈ విసర్జించలేకపోయినట్లయితే మనం దేవుని అనుగ్రహించబోయే నిత్యరాజ్యంలో ప్రవేశించేటటువంటి అర్హతను మనము కోల్పోతాము అంటున్నాడు. ఎప్పుడంటే రక్షణలోకి వచ్చినటువంటి మనం, రక్షించబడిన మనం చెప్పుకుంటున్న మనము, దేవుని పిల్లలమని చెప్పుకుంటున్నటువంటి మనము ఏం చేయాలంటున్నాడు? కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అని వీటన్నిటిని కూడా ఏం చేయాలంట? విసర్జించాలి, విడిచిపెట్టాలి. ఒకవేళ మనం విడిచిపెట్టలేకపోయినట్లయితే ఆ కోప స్వభావమే దేవునికి మనల్ని దూరం చేస్తుంది. దేవుడు అనుగ్రహించబోయే నిత్యరాజ్యంలో ప్రవేశించడానికి ఆటంకంగా ఉండిపోతుంది. మన ఆత్మీయ అభివృద్ధికి ఆటంకం అవుతుంది. కాబట్టి మన అభివృద్ధి చెందకపోవడానికి ఒక కారణము ఈ కోపం అనేటువంటి విషయాన్ని మనము గ్రహించవలసినటువంటి వారంగా ఉంటున్నాం. మొదటిది ఏమనుకున్నాము? దుర్మార్గం. దుర్మార్గాన్ని మనలోంచి తీసివేతే అభివృద్ధి పొందుతాము. అలాగే కోప స్వభావాన్ని కూడా మనలోంచి మనం తీసివేతే దేవుని నీతిని నెరవేర్చేవారు అవుతాం. మూడవదిగా మనం చూసినప్పుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 3వ వచనం.
మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్య రీతిగా నడుచుకుని వారు కారా?
మీలో అసూయయు కలహములు ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్య రీతిగా నడుచుకునే వారు కారా? ఇక్కడ చూద్దాం, ఇక్కడ ఏముంది అంటున్నాడు? కలహము, ఇంకేమన్నాడు? అసూయ. కలహము అసూయ కూడా ఉన్నట్లయితే మనము శరీర సంబంధులమే కానీ ఆత్మ సంబంధులము కాలేము అంటున్నాడు. కాబట్టి క్రీస్తు పిల్లలు మనం చెప్పుకుంటున్నటువంటి మనము మరి ఈ యొక్క అసూయను కలహాన్ని మనలో ఉండకుండా తీసేసుకోవాలి. అది కూడా దాన్ని మనం ఏం చేయాలంట? విసర్జించుకోవాల్సినటువంటి వారంగా ఉంటున్నాము. మీలో అసూయ కలహము ఉండగా మీరు శరీర సంబంధులైన మనుషుల రీతిగా నడుచుకునేటువంటి వారంగా ఉంటాం. ఆత్మ సంబంధమైనటువంటి పిల్లలుగా ఉండవలసినటువంటి మనము ఈ అసూయ కలహము అనేటువంటి స్వభావం మనలో ఉన్నట్లయితే మనం శరీర సంబంధం అవుతాము తప్ప ఆత్మ సంబంధులము కాలేము అని దేవుని వాక్యము చాలా రూఢిగా మనకు తెలియజేస్తుంది. కాబట్టి మనం ఎప్పటికీ కూడా శరీర సంబంధులుగా ఉండకూడదు, ఆత్మ సంబంధమైనటువంటి పిల్లలుగా ఉండాలి. దేవుడు కోరుకునేది కూడా ఆత్మ సంబంధమైనటువంటి పిల్లలే, శరీర సంబంధమైనటువంటి పిల్లలను ఆయన కోరుకోవడం లేదనేటువంటి విషయాన్ని మనము గ్రహించాలి. సామెతల గ్రంథము 20 అధ్యాయము 3వ వచనం.
కలహమునకు దూరముగా నుండుట నరులకు ఘనత.
కలహమునకు దూరముగా ఉండుట నరులకు ఘనత. కలహం అనేటువంటిది దూరానికి ఉన్నట్లయితే మనకేమవుతుంది? ఘనత వస్తుంది. అలా కాకుండా ఎక్కడ కొట్లాట్లాడినా ఎక్కడ దెబ్బలాట్లాడినా ఈయనే ముందుంటాడండి, ఏమే ముందుంటుందని అని ఒకవేళ అన్నారంటే మనకు ఘనత వస్తుందా? మనకు ఘనత రాదు సరే కదా. ఆయన పిల్లలమని చెప్పుకుంటున్నటువంటి దేవుడు అవమానపరచబడతాడు, అవమానపరచబడతాడు. కాబట్టి ఈ విషయంలో మనము చాలా లైట్గా తీసుకుంటారు చాలామంది. చిన్న చిన్న విషయాలే, కానీ అవి మన ఎంతగా ఆటంకపరుస్తాయంటే ఆత్మను అభివృద్ధి చెందకుండా వర్ధిల్లకుండా దాన్ని ఆటంకపరుస్తుంటాయి. ఆటంకపరచబడినట్లయితే దేవుడు అనుగ్రహించబోయే నిత్యరాజ్యంలో ప్రవేశించే అర్హతను మనము కోల్పోతాము. గలతీలకు రాసిన పత్రికలో కూడా అదే మాట అంటాడు. చూడండి, చూడండి, గలతీ పత్రిక 5వ అధ్యాయం 26వ వచనం, 5వ అధ్యాయము 26వ వచనం.
ఒకరినొకరము వివాదమునకు రేపకయు, ఒకరి యందొకరము అసూయ పడకయు, వృధాగా అతిశయ పడకయు ఉందము.
వివాదమునకు రేపకయు, ఒకరి వందొకరము అసూయ పడకయు, వృధాగా అతిశయపడకయు ఉందుము. వివాదమును రేపకుండా ఉండాలి. ఒకరి మీద ఒకరి వివాదాలు మనకు ఉండకూడదు. ఒకరి మీద ఒకరి కలహము మనకు ఉండకూడదు. ఎవరికి అన్నీ చెప్తున్నారు? రక్షణ పొందినటువంటి పిల్లలైనటువంటి మనకి ఒకవేళ ఇవి ఉన్నట్లయితే ఆత్మ వర్ధిల్లదు, మన ఆత్మ వర్ధిల్లదు. ఇవన్నీ కూడా ఆత్మ ఆ క్షేమాభివృద్ధికి ఆటంకాలుగా మిగిలిపోతాయి. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని వల్లరా, దేవుడు చెప్తున్నటువంటి మాటలను మనము విని విడిచిపెట్టేటువంటి వారు కాకూడదు, ఉండకూడదు. వాటిని పెడచెవిన మనము పెట్టకూడదు. దాన్ని మనము సీరియస్గా తీసుకోవాలి. ఇది చిన్న విషయాలు కదా అని మనం అనుకోవచ్చు, కానీ అదే మనల్ని దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి ఆటంకపడతాయి. చూడండి, ఇక్కడ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ వచనంలో కూడా మాట అంటున్నాడు అక్కడ, నా సహోదరులారా, మీలో కలహములు కలవని మిమ్మును గూర్చి క్లోయే ఇంటి వారి వల్ల నాకు తెలియవచ్చును. కొరింథీ సంఘంలో మరి కలహాలు ఉన్నాయి, ఒకరి పట్ల ఒకరు కలహించుకుంటున్నారు, మరి ఫిర్యాదులు చేసుకుంటున్నారు, గొడవలు పడుతున్నారు. ఇవన్నీ కూడా ఎవరి ద్వారా తెలిసిందంటే ఆ సంఘములో ఉన్నటువంటి ఒకరైనటువంటి క్లోయే అనేటువంటి వారి ఇంటి వారి వలన అది అపోజిట్ అయిన పౌలు గారి దృష్టికి రావడం జరిగింది. కలహములు ఉన్నట్లయితే మన సంఘము వర్ధిల్లదు, సంఘము వర్ధిల్లదు, అలాగే మనము కూడా ఆత్మీయంగా వర్ధిల్లలేము. సంఘములో మనమందరము కూడా క్రీస్తు ప్రభు యొక్క శరీరమునకు అవయవములై ఉన్నాము. క్రీస్తు ప్రభు ఆ శరీరమునకు శిరస్సు అయి ఉన్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మనల్ని ఆత్మీయంగా ఆటంకపరచడానికి అనేక ఆటంకాలు ఉన్నాయి కనుక మనం వాటిని మనం నిశ్చితంగా మనం గమనించాలి. మనకంతగా సీరియస్గా కనిపించదు. కాబట్టి మొదటిగా దుర్మార్గాన్ని మనం విడిచిపెట్టాలి, రెండోదిగా కోపాన్ని విడిచిపెట్టాలి, అసూయ కలహం అనేటువంటిది కూడా మనము లేకుండా చూసుకోవాలి. తమ తోటి మరి విశ్వాసుల పట్ల, సంఘములో ఉన్నటువంటి వారి పట్ల కలహ స్వభావము, కోపం, మరి అసూయ. ఒకరు బాగా అభివృద్ధి పొందుతుందంటే వాళ్ళని చూసి ఓర్వలేని తనము, అసూయ అనేటువంటిది మనకి ఆత్మ వర్ధిల్లడానికి ఆటంకంగా ఉంటుందని. కాబట్టి ఆ రెండింటిని కూడా మనము ఏం చేయాలి? కొనసాగించాలా, విసర్జించాలా? విసర్జించాలి, విడిచిపెట్టాలి. ఒకవేళ మన దేహంలో కొన్నింటిని మనం విసర్జించలేకపోతే శరీరం ఏమవుతుంది? అనారోగ్యానికి గురవుతుంది కదా. ఒకరోజు మీరు నెంబర్ 2కి నెంబర్ 1కి వెళ్ళకుండా ఉండండి, మీ ఆరోగ్యంలో ఉంటుందో. ఒకరోజు మనము నెంబర్ 1కి వెళ్ళకపోతే ప్రాణం మీద కూడా వచ్చేస్తుంది. ప్రాణం కూడా పోగొట్టుకున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. మెడికల్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు బాగా తెలుస్తుంది. యూరిన్ బంద్ అయిపోయిందండి, ప్రాణం పోయిందని అటువంటి సంఘటనలు కూడా విన్నటువంటి వాళ్ళం. కాబట్టి దేహములో ఉన్నటువంటి వాటిని మనం ఎలాగ విసర్జించదు, అది విసర్జించకపోతే మనకు దేహానికి ఎలాగ నష్టం కలిగిస్తుందో, అస్వస్థతను, అనారోగ్యం కలిగిస్తుందో, అలాగే మన ఆత్మకు నష్టం కలిగించేటువంటి వీటిని ఎప్పటికప్పుడు మనము తొలగించుకోవాల్సినటువంటి భారము, బాధ్యత మనకే ఉంది. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని వర్లారా, మన ఆత్మ వర్ధిల్లపోవడానికి కారణాలు మరి అసూయ, కలహం అన్నది. ఇంకొకటి చెప్పి నేను మాకు ఇచ్చిన సమయాన్ని మరి ముగించడానికి ప్రయత్నిస్తాను. హాఫ్ అన్ అవర్ నాకు సమయం ఇచ్చారు. కాబట్టి ఇక్కడ మరొకటి మనం చూసినట్లయితే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం.
మీరు అతిశయపడుట మంచిది కాదు, మంచిది కాదు.
అతిశయపడుట మంచిది కాదు.
పులిసిన పిండి
చాలా ఏది మంచిది కాదంటే మనకి అతిశయపడుతుంటాం.
అతిశయపడు.
దేవుడు మనకి ఇచ్చినటువంటి మన తలాంతులను బట్టి కానీ, మనకి ఇచ్చినటువంటి ఉద్యోగాన్ని బట్టి, మనకి ఇచ్చిన ఇల్లుని బట్టి కానీ, మనకి ఇచ్చినటువంటి ఆ వాహనాలు, వస్తు వాహనాలు చూసి ఇది నా కష్టార్జితమే, నేను శ్రమ పడడం వల్లే నేను ఇదన్నీ పొందుకున్నాను మనము అని మనం ఒకసారి ఏం చేస్తుంటామంటే అతిశయం పడుతూ ఉంటుంటాము. కానీ అతిశయపడటం అవన్నీ కూడా దేవుడే మనకి అనుగ్రహిస్తున్నాడు అనేటువంటి సంగతిని మనము గ్రహించాలి. వాటిని చూసి మనము అతిశయించకూడదు అంటున్నాడు. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము 9వ అధ్యాయము 23, 24 వచనాలు.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు.
జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు.
ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును అందు అతిశయించకూడదు.
అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న
అతిశయించువాడు దేనిని బట్టి అతిశయించవలెననగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను యెహోవా నేనేనని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకుంటుని బట్టి అతిశయింపవలెను.
యెహోవా నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుట బట్టి అతిశయింపవలెను.
ఎవరిని బట్టి అతిశయించాలంట? దేవుడే మన మీద కృప చూపిస్తూ ఉన్నాడు. ఆ కృప చూపించేటువంటి దేవుని బట్టి మనం అతిశయించాలి. సూర్యుడు తన శౌర్యాన్ని బట్టి అతిశయించకూడదు. మరి ఆ ఐశ్వర్యవంతుడు తనకున్నటువంటి ఐశ్వర్యాన్ని బట్టి అతిశయించకూడదు. మనం దేన్ని ఎందుకు అతిశయించాలంటే ఇవన్నిటిని మనకు దయచేస్తున్నటువంటి దేవాది దేవుని బట్టి మనము అతిశయించేవారుగా ఉండాలి. అలా కాకుండా ఇది దాని గొప్పతనము నేనే అనేటువంటి కారణంతో మనం ఉన్నట్లయితే, అతిశయించినట్లయితే అది మన ఆత్మ వర్ధిల్లకుండా ఆటంకము కలిగిస్తుంది అనేటువంటి విషయాన్ని మనం గ్రహించాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 27వ వచనం.
ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
బలవంతులైన వారిని సిగ్గుపరచుట లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
ఎన్నికైన వారిని లోకములో నీచులైన వారిని
ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు అని చెప్తూ 31వ వచనంలో చెప్తున్నాడు.
ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెనని వ్రాయబడినది.
అతిశయించువాడు ప్రభువునందు అతిశయింపవలెనని వ్రాయబడినది నెరవేరినట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనము ఆయను.
దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును నీతియు పరిశుద్ధతయు విమోచనమునాయెను.
కాబట్టి మనం ప్రభువునందు అతిశయించవలసినటువంటి వారుగా ఉంటున్నాము. ఒకవేళ మనకున్నటువంటి బలాన్ని బట్టి, మనకున్నటువంటి ఖ్యాతిని బట్టి, మనకున్నటువంటి గొప్పతనాన్ని బట్టి మనం ఒకసారి అతిశయించినట్లయితే మన ఆత్మ వర్ధిల్లదు. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, అతిశయం మనకు ఎంత మాత్రమో పనికిరాదు. కాబట్టి 4 విషయాలు ప్రధానంగా ఈరోజు నాకు ఇచ్చినటువంటి సమయంలో మీకు తెలియజేశాను. ఒకటి, మన ఆత్మ వర్ధిల్లింప ఉండడానికి ఆటంకం ఏమైనదంటే దుర్మార్గము. రెండవది కోపము, మూడవది అసూయ కలహము, నాలుగవది అతిశయము. ఇంకా ఉన్నాయి, సమయం లేదు కనుక దేవుని చిత్తమైతే మరొకసారి సువార్తకుల సమయం అయితే మిగతా వాటిని కూడా చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. దేవుడి కొద్ది మాటలను మరి మా అందరి వెనుకల్లో ఆశీర్వదించాలని, ఎంతవరకు ఓర్పుతో విన్న మీ అందరికీ కూడా మరి నా యొక్క వందనాలు తెలియజేసుకుంటూ.